Hello viewers, welcome to our YouTube channel. ఈరోజు మన కాన్సెప్ట్ ఇంటర్నెట్లో సులువుగా మోసపోవడం ఎలా. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? మా గురించి ఏమనుకుంటున్నారు మీరు? మేమేమన్నా తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నారా, లేదంటే బకరాలం అనుకుంటున్నారా అంటారు మీరు. ఓకే, మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు అంత తొందరగా ఈ ఇంటర్నెట్ మోసాల్లో ఉచ్చుల్లో పడరండి. మరి ఎవరు పడతారు ఇలాంటి ఉచ్చుల్లో అంటే, ప్రస్తుతం మనం బిచ్చగాళ్ళకి ఎంత వేస్తున్నామండి? ఐదు రూపాయలు, అంతకు మించి. అంటే అర్ధ రూపాయి రూపాయి వేస్తే వాళ్ళు తీసుకోవట్లేదు. మనకు కూడా తెలుసు కదా, రూపాయికి అర్ధ రూపాయికి ఏమీ రావట్లేదు ఇప్పుడు. గతంలో పది పైసలు కానీ ఐదు పైసలు కానీ రోడ్డు మీద పడి ఉంటే ఒంగుని వెంటనే తీసుకునేవాళ్ళు. మరి ఇప్పుడు ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ రోడ్డు మీద మనకు కనిపించినా వాటిని తొక్కుకొని వెళ్ళిపోతున్నాం, వంగి తీసుకోవట్లా. మరొక విషయం, మనం ఒక టిఫిన్ హోటల్కి వెళ్ళామనుకోండి, టిప్ ఎంత ఇస్తున్నామండి అక్కడ? ఫైవ్ రూపీస్ కానీ అంతకు మించి. అలాగే ఒక భోజనం హోటల్కి వెళ్ళామనుకోండి, అక్కడ టిప్ ఎంత ఇస్తున్నామండి? ఐదు రూపాయలు, పది రూపాయలు, అంతకు మించి. అదే మనం స్టార్ హోటల్కి కానీ పెద్ద రెస్టారెంట్కి కానీ వెళ్ళామనుకోండి, అక్కడ టిప్ ఎంత ఇస్తున్నామండి? హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాం, థౌజండ్ రూపీస్ ఇస్తున్నాం, అంతకు మించి. ఇప్పుడు మనం పాయింట్కి వచ్చేద్దామండి. ఎవరైతే ఒక మనిషికి, ఒక బిచ్చగాడికి కానీ పేదవాళ్ళకి కానీ ఒక ఐదు రూపాయలు ఇవ్వడానికి గిలగిల్లాలు ఆడిపోతారు, ఎవరికైతే ఒక ఐదు రూపాయలు ఎవరికన్నా ఇవ్వడానికి ప్రాణం పోయినట్టు ఉంటుందో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి సైబర్ మోసగాళ్ళ చేతిలో మోసపోతారండి. ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. cybercrime, ఇంటర్నెట్లో మోసం అంటే ఏంటో చాలామందికి ఇప్పటికీ తెలియదండి. ప్రపంచంలో ప్రస్తుత రోజుల్లో ప్రతిరోజు కూడా సైబర్ క్రైమ్స్ అనేవి జరుగుతున్నాయి, ఇంటర్నెట్లో మోసాలు అనేవి జరుగుతున్నాయి, మన అకౌంట్లో డబ్బులు అవి తీసేసుకోవటం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఎవరైతే అమాయకంగా ఉంటారో, ఎవరైతే ఇంటర్నెట్ వాడుతూ ఉంటారో వాళ్ళ డబ్బులు దోచేసుకోవడానికి కొన్ని గ్రూప్స్ ఉంటాయన్నమాట అండి. వాళ్ళనే సైబర్ నేరగాళ్ళు అంటారు. అంటే ఇంటర్నెట్లో దొంగలు అన్నమాట. అదేంటండి ఇంటర్నెట్లో దొంగలు ఎలా ఉంటారండి? ఆ వైర్లో కానీ వచ్చేస్తారా అని అంటారా? అలా రారండి వాళ్ళు. ఎలా వస్తారో ఇప్పుడు చెప్తాను చూడండి. సడన్గా మీ సెల్ ఫోన్ కానీ మీ కంప్యూటర్ కానీ ఒక మెసేజ్ లేదంటే ఒక ఈమెయిల్ వస్తుంది అనమాట. అది మీరు వెంటనే ఏంటి మనకేదో మెసేజ్ వచ్చింది, ఈమెయిల్ వచ్చిందని ఓపెన్ చేస్తారు మీరు. ఆ మెయిల్లో ఏముంటుందంటే మీ సెల్ ఫోన్ నెంబర్కి వంద కోట్ల రూపాయలు lottery తగిలింది అని ఉంటుంది అనమాట అండి. అక్కడ ఎప్పుడైతే మన సెల్ ఫోన్కి మన నెంబర్కి వంద కోట్ల రూపాయలు వచ్చినాయి అని మనకి మనకి అనిపించిందో వెంటనే ఇక్కడ మనకి హార్ట్ బీట్ కొట్టేసుకుంటుందండి. ఈ బాబోయ్ హండ్రెడ్ క్రోర్స్ వచ్చింది మనకి, ఇప్పుడు ఈ డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచనలు మొదలైపోతాయండి. అసలు మీరు lottery టికెట్ కొన్నట్టు కూడా మీకు గుర్తులేదు కదండి. మీకు lottery టికెట్ కొన్నట్టు తెలియదు, మీరు ఎవరికి ఒక రూపాయి కానీ పది రూపాయలు కానీ వంద రూపాయలు కానీ ఇచ్చి lottery టికెట్ కొనలేదు, అయినా కూడా మీకు మెసేజ్ వచ్చింది హండ్రెడ్ క్రోర్స్ అంటే వంద కోట్ల డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చేసినాయి, లేదంటే మీకు మీకు lottery తగిలేసిందని వచ్చినప్పుడు మీరు వెంటనే ఏం ఆలోచించాలి? ఎవడూ కూడా వేరే మనిషికి ఊరికినే వెయ్యి రూపాయలు ఇవ్వడండి. అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, బిచ్చగాడికి ఇస్తాం, హోటల్లో సర్వర్స్కి ఇస్తాం, అందరికి ఇస్తాం. కానీ ఊరికినే మీకు లక్ష రూపాయలు ఎవడన్నా ఇస్తాడండి? అసలు కోటి రూపాయలు ఇస్తారండి మీకు ఎవరికన్నా? పోనీ మీరు ఇస్తారా ఊరికినే వెయ్యి రూపాయలు ఎవరికైనా ఇస్తారా మీరు? కానీ అవన్నీ మీకు గుర్తురావు. మనం ఊరికినే ఎందుకు ఇస్తాం, ఒకడికి వంద ఇస్తామా, వెయ్యి ఇస్తామా, లక్ష ఇస్తామా అని మీరు ఆలోచించరు. కానీ మీ మీకు lottery తగిలేసింది కాబట్టి ఆనందంలో ఆ డబ్బులు ఎలా తీసుకోవాలో అని మీకు కంగారు వచ్చేస్తుంది. ఆ మెసేజ్లో మీకు అడిగిన చిన్న నోట్ అని ఒక పాయింట్ ఉంటుంది అక్కడ. ఇప్పుడు మీకు వచ్చిన ఈ వంద కోట్ల రూపాయలు మీరు తీసుకోవాలంటే మీకు ప్రాసెసింగ్ ఛార్జెస్ ఉంటాయని చిన్న నోట్ ఉంటుంది అనమాట అక్కడ. ఈ వంద కోట్లు మీకు రావాలంటే మీ పేరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ అడ్రస్ అన్నీ పంపించమని ఉంటుందండి. కిందేమో ప్రాసెసింగ్ ఛార్జెస్ ఏమో ఒక పదివేలు కట్టాలి అని ఉంటుంది అనమాట అండి. ఆ ప్రాసెసింగ్ ఛార్జెస్ పదివేలు ఉండొచ్చు, ఇరవై వేలు ఉండొచ్చు, యాభై వేలు ఉండొచ్చు, ఒకసారి మరి వంద కోట్లు కదండి, లక్ష రూపాయలు కూడా ఉంటుందండి. అంటే ఇప్పుడు మీరేమో లెక్కలు వేసుకుంటారు, మనకేమో వంద కోట్లు వస్తుంది కదా, వంద కోట్లు మనకి పదివేలు అంటే చాలా ఆఫ్టర్ ఆల్ కదా, ఇరవై వేలు అంటే యాభై వేలు అంటే చాలా తక్కువ. వంద కోట్ల మీద వంద కోట్ల మీద లక్ష రూపాయలు అన్నా కూడా చాలా తక్కువ. ఎంత మిగులుతుంది మనకి? లక్ష రూపాయలు పోయినా మనకి ఇంకా ఎంత మిగులుతుంది అని మీరు లెక్కలు వేసుకుంటారు. వంద కోట్లు వచ్చినప్పుడు ఒక రెండు లక్షలు ఖర్చు పెడితే తప్పు ఏంటని మీకు అనిపిస్తుందండి అప్పుడు. సో మీరు జాగ్రత్తగా మీ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తారనమాట అండి. ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీరు పంపించిన డబ్బులు మీ పదివేలు కానీ యాభై వేలు కానీ లక్ష కానీ రెండు లక్షలు కానీ వాళ్ళు తీసేసుకుంటారండి. అక్కడితో అక్కడ అకౌంట్ క్లోజ్ అయిపోతుందండి. తర్వాత మీకు వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్లో ఉండవు, వాళ్ళని మీరు ఎలా పట్టుకోవాలో కూడా మీకు అర్థం అవ్వదు. అప్పుడు వెళ్తారండి మీరు పోలీసు వారి దగ్గరికి. పోలీసు వారి దగ్గరికి వెళ్ళి ఇంటర్నెట్లో నా డబ్బులు పోయినాయండి, రెండు లక్షలు పోయినాయండి, మూడు లక్షలు పోయినాయండి అని అప్పుడు ఇస్తారు మీరు కంప్లైంట్లు. సైబర్ నేరాలన్నా ఇంటర్నెట్లో మోసాలన్నా ఇలా ఉంటాయన్నమాట అండి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీకు వచ్చిన మెసేజ్లు అన్నీ నిజమని నమ్మకూడదు. ముఖ్యంగా మీకు ఎవరో డబ్బులు పంపిస్తారు, లేదంటే ఎవరైనా మీకు డబ్బులు వేస్తారు అంటే అది పచ్చి అబద్ధం, అది నిజం కాదు అని మీరు తెలుసుకోవాలండి. సో అప్పుడు మీరు ధైర్యంగా ఇంటర్నెట్ వాడుకోవచ్చు అనమాట అండి. సో ఇదండి మన కాన్సెప్ట్ ఈవేళ. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నేరస్తులు మనకన్నా తెలివైన వాళ్ళండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. మనం ఎప్పుడు మనం తెలివైన వాళ్ళు అనుకుంటాం, కానీ నేరం చేసేవాళ్ళు మహా మేధావులు. వాళ్ళు మీకు తెలియకుండా మీ సెల్ ఫోన్లోకి వచ్చేస్తారు.
మీకు తెలియకుండా మీ కంప్యూటర్లోకి వచ్చేస్తారు. మీ కంప్యూటర్లో ఏముందో అన్నీ చూసేస్తారు. hackers అంటారు వాళ్ళని. మీ కంప్యూటర్లోకి వచ్చేస్తారు, మీ సెల్ ఫోన్లోకి వచ్చేస్తారు. మీరు ఏమైతే రహస్యంగా పెట్టుకున్నారో మీ డాక్యుమెంట్స్, బ్యాంక్ అకౌంట్లు అన్నీ వాళ్ళు చెక్ చేసేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ సెల్ ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ ఆ ఇంపార్టెంట్ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్, ఆ డీటెయిల్స్ అన్నీ పెట్టుకోకూడదు అనమాట. ఒకవేళ మీరు అలా పెట్టుకున్నట్టయితే మీకు antivirus కరెక్ట్గా ఉండాలి. మీరు ఎప్పుడు కూడా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ, మీ అడ్రస్లు కానీ, మీ ఆధార్ కార్డు నెంబర్లు కానీ, మీ ప్రూఫ్స్ కానీ ఏవి కూడా మీరు ఫోన్లో ఎవరికి చెప్పకూడదు. వాళ్ళు చాలా తెలివితేటలుగా మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ వివరాలు చెప్పండి అంటే కొంతమంది తెలియక చెప్పేస్తారు. అలా చెప్పకూడదు. మీకు ఎప్పుడైనా బ్యాంకుతో వ్యవహారం ఏదైనా ఉంటే డైరెక్ట్గా బ్యాంక్ వాళ్ళకి వెళ్ళి చెప్పాలి తప్ప ఇతరుల నుంచి ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ మీ పర్సనల్ విషయాలు కానీ ఎవరికి షేర్ చేయకూడదు. మనకు ఒక సామెత ఉంది కదండి, దురాశ దుఃఖమునకు చేటు అని. అంటే ఎప్పుడైనా కూడా మనకి ఊరికనే డబ్బులు వచ్చేసినా, ఎవరినైనా మోసం చేసి మనం డబ్బులు సంపాదించినా, ఎక్కువ డబ్బులు ఒకేసారి వచ్చి మీద పడిపోయినా అవి ఎప్పుడైనా మనకి ప్రమాదం అని మీరు తెలుసుకోవాలి. అంటే మనం కష్టపడకుండా డబ్బులు వచ్చేయాలని ఆశిస్తే అవి ఎప్పటికైనా ప్రమాదం అండి. మనం కష్టపడి సంపాదించిన డబ్బులు మాత్రమే మనకి నిలిచి ఉంటాయి. మనకి ఈజీగా తొందరగా డబ్బులు ఏదైనా వచ్చేసినాయి అనుకోండి, అవి ఎప్పటికైనా మనకి ప్రమాదం అనమాట అండి. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, చాలామంది ఈజీగా డబ్బులు సంపాదించేస్తారు, తర్వాత రోడ్డు మీదకి వచ్చేస్తారు. సో మనకి దురాశ ఉండకూడదండి. దురాశ ఎప్పుడు కూడా దుఃఖమునకు చేటు. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. నా వీడియోస్ అన్నీ చూడడానికి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వేరే వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్తే.